తరలించొద్దు. కలెక్టరేట్ని తరలించొద్దు. కలెక్టరేట్ని తరలించొద్దు. భీమవరంలోనే కలెక్టర్ని నిర్మించాలి. భీమవరంలోనే కలెక్టర్ ఆఫీస్ ని నిర్మించాలి. భీమవరంలోనే కలెక్టర్ ఆఫీస్ ని నిర్మించాలి. ఆఫీస్ ని భీమవరంలోనే కలెక్టర్ ఆఫీస్ ని భీమవరంలోనే ఉంచాలి. కలెక్టర్ ఆఫీస్ ని భీమవరంలోనే ఉంచాలి. కలెక్టర్ ఆఫీస్ ని భీమవరంలోనే నిర్మించాలి. కలెక్టర్ ఆఫీస్ ని భీమవరంలోనే భీమవరంలోనే కలెక్టర్ ఆఫీస్ భీమవరంలోనే కలెక్టర్ ఆఫీస్ భీమవరంలోనే కలెక్టర్ ఆఫీస్ భీమవరంలోనే కొనసాగించాలి. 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 కలెక్టర్ ఆఫీస్ భీమవరంలోనే కొనసాగించాలి.
మా భీమవరం భీమవరం నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ లో మన భీమవరం నియోజకవర్గంలో భీమవరం టౌన్ లో ఉన్న కలెక్టర్ ఆఫీస్ ని బయటకు తరలించే ప్రయత్నం జరుగుతుందని చెప్పి భీమవరం ప్రజలేంటి, మరి మన జిల్లా మొత్తం పశ్చిమ గోదావరి జిల్లాలో అందరూ కూడా వందకి తొంభై తొమ్మిది పర్సెంట్ అందరూ కూడా భీమవరం భీమవరం టౌన్ లో ఉండాలని చెప్పి అందరూ కోరుకుంటున్నారు. గత ప్రభుత్వం చూస్తే మనకి భీమవరం టౌన్ లో ఉండాలని చెప్పి జిల్లా కేంద్రమే మన భీమవరం తీసుకొచ్చింది. అలాంటి భీమవరాన్ని అలాగే పక్క పక్క నియోజకవర్గానికి తరలించిపోవడానికి చూస్తున్నారు. దానికి భీమవరం నియోజకవర్గ ప్రజలేంటి, అలాగే తాడేపల్లిగూడెం ఏంటి, పక్కన మన పాలకొల్లు, నరసాపురం అందరూ కూడా భీమవరం నియోజకవర్గంలోనే మన కలెక్టర్ ఆఫీస్ ఉండాలని చెప్పి కోరుకుంటున్నారు. వెంటనే మన ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం అంటే మన సెంట్రల్ మినిస్టర్ గారు ఉన్నారు, మన ఎమ్మెల్సీ కోయ మోషేన్ రాజు గారు ఉన్నారు, మరి ఇంకొక ఎమ్మెల్సీ మన పాక సత్యనారాయణ గారు ఉన్నారు, అలాగే మన ఎమ్మెల్యే గారు ఉన్నారు, బీజేపీ, తెలుగుదేశం, జనసేన నాయకులు అందరూ పెద్ద పెద్ద నాయకులు అందరూ కూడా భీమవరంలో ఉన్నారు. ఈ నాయకులు అందరూ కూడా కూటమి ప్రభుత్వం వెంటనే మన కలెక్టర్ ఆఫీసు ఎక్కడికి తరలిపోవట్లేదు, భీమవరంలో ఉందని చెప్పి వెంటనే ప్రెస్ మీట్ పెట్టి అందరికి మన ప్రభుత్వం ద్వారాగా తెలియజేయాలి. లేకపోతే మన కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మన భీమవరం నియోజకవర్గం మొత్తం భీమవరం టౌన్ లో ప్రజలందరూ తరపున మేము ఉద్యమం చేపడతామని, భారీ ఎత్తున ఉద్యమం చేపడతామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
భీమవరంకు ఉన్న ప్రాముఖ్యతే వేరు, ప్రాముఖ్యతతో పాటు భీమవరం విస్తీర్ణంలోనూ పెద్దది, అంతేగా జనాభాలోనూ పెద్దది. మరి అన్ని విషయాల్లోనూ ఉన్నతంగా ఉన్నటువంటి భీమవరాన్ని మరి తీసివేసి మరి కలెక్టరేట్ ని వేరే నియోజకవర్గానికి తరలించడం ఎంత మాత్రము పార్టీలు ఏమైనప్పటికీ కూడా అందరూ కలిసి కట్టుగా మేమందరము కూడా ఏ నిరసన వ్యక్తం చేస్తున్నాము. ఖచ్చితంగా భీమవరంలోనే కలెక్టరేట్ ఉండాలని ఆశిస్తూ.